అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. అమెరికాలో పోలీస్ అధికారి నిర్లక్ష్యంతో రోడ్డు ప్రమాదంలో మరణించినటువంటి కర్నూలు అమ్మాయి జాహ్నవి కందులాకి రెండు వందల అరవై రెండు కోట్ల నష్టపరిహారం ఇవ్వడానికి సియాటెల్ నగర యంత్రాంగం అంగీకరించింది. రెండు వేల ఇరవై మూడులో అమెరికా పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొని ప్రాణాలు కోల్పోయినటువంటి కర్నూలు అమ్మాయి జాహ్నవి కందుల కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఆమె ప్రాణానికి విలువ లేదు, ఒక చెక్ రాసిస్తే సరిపోతుంది అని ఆనాడు జాహ్నవి మరణాన్ని ఎగతాళి చేసిన అదే పోలీస్ వ్యవస్థ నేడు అక్షరాల రెండు వందల అరవై రెండు కోట్ల భారీ నష్టపరిహారాన్ని చెల్లించేందుకు సిద్ధమైంది. కన్న కూతుర్ని పోగొట్టుకున్న ఆ తల్లికి ఏ సంపద ఓదార్పును ఇవ్వలేదు. అయినప్పటికీ ఈ భారీ పరిహారం అమెరికా న్యాయ వ్యవస్థలో ఒక కీలకమైనటువంటి మైలురాయిగా మిగిలిపోనుంది. అమెరికాలో పోలీస్ అధికారుల నిర్లక్ష్యానికి బలైపోయిన తెలుగు విద్యార్థిని జాహ్నవి కందుల కేసులో అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ విషాద ఘటనకు సంబంధించి జాహ్నవి కుటుంబానికి ఏకంగా ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు, అంటే భారతదేశ కరెన్సీ ప్రకారం సుమారుగా రెండు వందల అరవై రెండు కోట్ల నష్టపరిహారం చెల్లించేందుకు అదే నగరానికి చెందినటువంటి అంటే సియాటిల్ నగర యంత్రాంగం అంగీకరించింది. ఈ మేరకు సిటీ అటార్నీ ఎరికా ఇవాన్స్ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ సెటిల్మెంట్ ద్వారా బాధితురాలి కుటుంబానికి కొంత మేరైనా ఊరట లభిస్తుందని ఆశిస్తున్నట్లుగా ఎరికా చెప్పారు. అసలు జాహ్నవి కందుల ఎలా చనిపోయింది, ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకి చెందిన ఇరవై మూడేళ్ల జాహ్నవి కందుల ఉన్నత చదువుల కోసం ఎన్నో కలలతో రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికాకు వెళ్లారు. సౌత్ లేక్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ చదువుతుండ్రు. సౌత్ లేక్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ చదువుతున్నారు. అదే సమయంలో అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడవ తేదీ రాత్రి సియాటిల్ వీధుల్లో ఆమె రోడ్డు దాటుతుండగా ఒక ప్రమాదం సంభవించింది. విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారి కెవిన్ డవే తన పెట్రోలింగ్ వాహనాన్ని అత్యంత వేగంగా నడుపుతూ వచ్చి జాహ్నవిని ఢీకొట్టారు. ఈ ప్రమాద తీవ్రతకు ఆమె సుమారు వంద అడుగుల దూరంలో ఎగిరిపడి అక్కడికక్కడే మరణించింది. యాక్చువల్గా అక్కడ ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం అనేది నలభై కిలోమీటర్ల జోన్లో ఉంది. అంటే గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్ర పయనించాలి. కాకపోతే కెవిన్ డవే మాత్రం నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఆ వాహనాన్ని నడిపారు. వివాదాస్పదమైంది ఆ అంశం. దాంతో పాటుగా కాకుంటే అదే వెహికల్లో ఉన్నటువంటి ఇంకొక పోలీస్ అధికారి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహాన్ని కలిగించాయి. కెవిన్ డవేతో పాటుగా అదే వాహనంలో ఉన్నటువంటి మరొక పోలీస్ అధికారి డేనియల్ అడరర్ చాలా వింతైనటువంటి మాటల్ని, తను చేసినటువంటి ప్రవర్తన ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహానికి గురి చేసింది. జాహ్నవి మరణం తర్వాత అడరర్ జోకులు వేస్తూ, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి చనిపోయింది, ఈ మరణానికి పెద్దగా విలువలేదు, ఒక చెక్ రాసిస్తే సరిపోతుంది అనేటువంటి మాట. అడరర్ చేసినటువంటి మాటల్లో పదకొండు వేల డాలర్లు అంటే దాదాపుగా తొమ్మిది లక్షలు చెల్లించేస్తే సరిపోతుంది అనేటువంటి మాటల్ని ఆయన ఆ రోజు వ్యాఖ్యానించారు. ఆయన చేసినటువంటి కామెంట్లు తను ధరించినటువంటి బాడీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అది ప్రపంచవ్యాప్తంగా నెట్లో వైరల్గా మారింది, విపరీతంగా సర్క్యులేట్ అయింది. అప్పుడే ప్రపంచమంతా ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా భారత్ సహా అమెరికాలో పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. భారత ప్రభుత్వం ఈ విషయాన్ని అమెరికా విదేశాంగ శాఖ దృష్టికి కూడా తీసుకెళ్లింది. తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో కారు నడిపాడు కెవిన్ డవే. దీంతో అమెరికా పోలీసులు కూడా ఈ కేసును చాలా సీరియస్గా తీసుకున్నారు. ముఖ్యంగా వేగంగా విచారణను కూడా జరిపారు. అదే సమయంలో దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో గరిష్ట వేగం నలభై కిలోమీటర్లు మాత్రమే ఉంటే కెవిన్ అడెడర్ ఏకంగా నూట పంతొమ్మిది కిలోమీటర్ల వేగంతో వాహనాన్ని నడిపారని తేలడంతో పాటుగా కెవిన్ని విధుల నుంచి తొలగించారు. బట్ ఆ క్రమంలోనే జాహ్నవి కుటుంబం న్యాయ పోరాటం చేసింది. విచారణ ఎదుర్కోవడం కంటే భారీ పరిహారం చెల్లించి రాజీ పడడమే ఉత్తమము అనేటువంటి మాటని సియాటెల్ నగరం భావించింది. ఆ నగర యంత్రాంగం ఆ దిశగా ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. కోర్టు బయటే ఒప్పందానికి ఒక ఆలోచన చేసింది. గత వారమే ఇరుపక్షాల లాయర్లతో కోర్టులో ఈ పరిహార ఒప్పందం గురించి దరఖాస్తు దాఖలు చేశారు. బుధవారం ఈ ఒప్పందం ఖరారు కావడంతో రెండు వందల అరవై రెండు కోట్ల చెల్లింపుకు మార్గం సుగమమైంది. అయితే ఈ పరిహారంపై జాహ్నవి కుటుంబ సభ్యులు ఇంకా అధికారికంగా స్పందించలేదు, ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే ఒక నిండు ప్రాణాన్ని తిరుగు తీసుకురాలేకపోయినప్పటికీ కనీసం ఆ కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలిచేందుకు ఈ భారీ మొత్తం తోడ్పడుతోందని అధికారులు అయితే చెప్తున్నారు. బట్ జాహ్నవి కందుల మరణించిన తర్వాత చులకన చేసి మాట్లాడడం, డేనియల్ అడరర్ని పోలీసు ఉద్యోగంలో తొలగించినప్పటికీ అడరర్ మాటలు మాత్రం గాయపరిచేలా ఉన్నాయి అనేటువంటి మాటని సియాటెల్ పోలీస్ ఉన్నతాధికారులు అన్నారు. దీంతో ఆయన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్టుగా కూడా అనౌన్స్ చేసినప్పటికీ ఇప్పుడు ఇచ్చినటువంటి రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయల నష్టపరిహారం ప్రాణానికి విలువ కట్టడం అనేది ఒక తల్లిదండ్రులకి జాహ్నవిని తిరిగి తీసుకొస్తారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అది ఎలాంటి అది అసలు సాధ్యం కాని పరిస్థితి అయినప్పటికీ కూడా ప్రపంచమంతా అమెరికాలో జరిగినటువంటి ఆ రోడ్డు ప్రమాదం గురించి మాట్లాడుకుంది. ఒక మరణాన్ని చులకన చేస్తూ మాట్లాడడం, డేనియల్ అడరర్ ఉద్యోగం పోయింది, ఆ తర్వాత ఆయన స్పందించిన తీరు, ఆయన మాటలు మనసుల్ని గాయపడేలా ఉన్నాయి అనేటువంటి మాటని అక్కడున్నటువంటి పోలీసు అధికారులతో పాటుగా ప్రపంచం అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. బట్ రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు జాహ్నవినైతే తిరిగి తీసుకురాలేవు. బట్ అక్కడ పోలీసులే తప్పు చేస్తే, అందులో కూడా అక్కడున్నటువంటి పరిమితులకు మించి స్పీడ్ దా వెళితే వచ్చేటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి అనే దానికి జాహ్నవి కందుల మరణం ఒక ఉదాహరణ. అందులోనూ బాడీ కెమెరాలు ఉన్నప్పటికీ అధికారులు అయినటువంటి పోలీసులు అంతలా అవమానకరంగా మాట్లాడడం అనేది ఆ బాధని ఎవరు మాన్పలేరు. అందులోనూ అడరర్ చేసినటువంటి వ్యాఖ్యలు సియాటెల్ పోలీసులకి ఒక మాయని మచ్చగా మిగిలిపోయాయి చరిత్రలో. అవి ఎప్పటికీ చెరపని మాటలుగా ఉండిపోయాయి. బట్ ఇప్పుడు రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు అంటే యుఎస్లో ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు పేరెంట్స్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారా, తిరస్కరిస్తారా? జాహ్నవి కందులాని అయితే తిరిగి తీసుకురాలేనటువంటి ఒక శోకం అనేది అయితే ఇప్పటికీ మిగిలే ఉంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.